హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరూ కూడా ఎప్పుడు నాతో ఉండాలని నేను కోరుకుంటాను. కాబట్టి మీరు సంతోషంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు నా టాపిక్ ఏంటో మీకు చెప్పేస్తాను. ఏంటంటే ఈరోజు నా టాపిక్ నా టాపిక్ చెప్పే ముందర నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ముందుగా అయితే ఎంతోమంది నిజంగా నాకు ఎంతో పాజిటివ్గా మెసేజెస్, కామెంట్స్ చేస్తున్నారు. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు నా టాపిక్ అయితే దీని గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా టాపిక్ లెక్క వచ్చేస్తే నాకు ఈరోజు చాలా హర్ట్ఫుల్గా ఉందండి టూ డేస్ నుంచి. అందుకే నేను లా నిన్ననే లాంగ్ వీడియో చేసినేదాన్ని. మొన్న అయితే శ్రీరామ్ నవమి అని చెప్పేసి సింపుల్గా వీడియో అయితే పెట్టాను. ఇంకా కళ్యాణం ఒకటి వీడియో చేశాను కదా ఫ్రెండ్స్. నేనైతే చేస్తున్నాను. మంచిగా రెస్పాండ్ అయ్యే వాళ్ళు మంచిగా రెస్పాండ్ అవుతారు, నచ్చిన వాళ్ళు నచ్చినట్లు మంచిగా కామెంట్ చేస్తారు. కొందరు ఎందుకో నన్ను కామెంట్స్లలో మెసేజ్ లాగా చేసుకుంటూ అది సోషల్ మీడియా అనుకుంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళు పర్సనల్గా వాళ్ళు మాట్లాడే మాటలు నాకు ఇబ్బంది ఉన్నాయని నేను సరిగా వాళ్ళకి సమాధానం అయితే ఇవ్వడం లేదు. కానీ నేను చెడ్డ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో నేను వాళ్ళకి రిప్లైలు ఇస్తూ వచ్చాను ఫ్రెండ్స్. మీకు కూడా తెలుసు, నేను కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇస్తున్నాను. అది ఆ కామెంట్ నాకు మంచిగా అనిపిస్తేనే నేను రిప్లై ఇస్తున్నాను. కానీ వాళ్ళు అడిగిన దానికి నేను రెస్పాండ్ అవ్వకపోతే అది నా తప్ప? నాకు నచ్చితేనే కదా నేను రెస్పాండ్ అవుతాను. ఎందుకు ఊరికే మాటలతో నన్ను చాలా ఈ మెసేజ్ పెట్టి చాలా బాధ పెడుతున్నారండి. ఈ వీడియో అయితే నన్ను బాధ పెట్టే వాళ్ళకి పక్కా చెప్తున్నానండి. నేను మిగతా వాళ్ళ కోసం అయితే నేను చెప్పట్లేదు. ఎందుకంటే పెద్దవాళ్ళు నన్ను ఎంతో అభిమానంగా ఒక బిడ్డలాగా ఆదరిస్తూ నాకు మంచి కామెంట్స్ చేస్తూ మంచిగా మాట్లాడుతున్నారు. ఇంకా నన్ను ఒక చెల్లిగా, అక్కగా భావించే వాళ్ళు కూడా మంచిగా కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ అన్నారు, ఏదో సరదాగా మాట్లాడచ్చు, కానీ సరదాగానే తీసుకోవాలండి. అన్ని ప్రతి విషయాన్ని నేను సీరియస్గా తీసుకోకూడదు కదా, ఇది సోషల్ మీడియా. అందుకే నేను లైట్ తీసుకొని నేను మీతో చెప్పాలనుకునేది చెప్పుకుంటూ వెళ్తున్నాను. మీరు ఇచ్చే కామెంట్స్కి నేను రిప్లై చేస్తూ పోతున్నాను ఫ్రెండ్స్. కానీ కొందరు మాత్రం వాళ్ళు అడిగిన దానికి నేను కరెక్ట్గా నేను రెస్పాండ్ అవ్వలేదని చెప్పి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు మెసేజెస్ ద్వారా. అది చాలా చెడ్డదండి, నేను చెప్తున్నాను, మంచిది కాదు. ఇలాంటి సిచ్యువేషన్ మీ అక్కో మీ చెల్లికో ఉంటే ఇలానే ఎవరైనా మాట్లాడితే మీరు యాక్సెప్ట్ చేస్తారా చెప్పండి? నేను ఇక్కడ పేరు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పడం లేదండి. అయినా నేను ఏం చేశానండి అంత మోసం మీకు మీకు నేను మోసం చేశాను అంటూ కామెంట్ చేశారు. నేను ఆ మెసేజ్లను స్క్రీన్ షాట్ కొట్టి నేను ఇక్కడ యూట్యూబ్లో పెడితే ఎలా ఉంటుంది మీకు చెప్పండి? కానీ నేను ఆ పని చేయట్లేదు, నేను మాటల ద్వారానే చెప్తున్నాను. నేను మోసం చేశాను, ఇంకా నన్ను మంచిగా అభిమానించే వాళ్ళని నేను మోసం చేస్తున్నట్లు, నే నా బుద్ధి తెలిసిందన్నట్లు చాలా చండాలంగా చెత్తగా పెట్టారు మెసేజ్లు. నాకైతే నాకైతే బాగా కోపం వస్తుంది. కానీ నేను అది కమ్యూనిటీ గైడ్లైన్స్ పడుతుంది, అది నేను జాగ్రత్తగా మెసేజ్లు రిప్లై ఇవ్వాలి కాబట్టి నా కోపాన్ని నేను కంట్రోల్ చేసుకొని మీకు మెసేజ్ చేస్తున్నానండి.
రిప్లై ఇచ్చాను. దయించి నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు అందరికీ ఒక నమస్కారం. నాకు మంచిగా కామెంట్ చేస్తేనే చెయ్యండి, లేకపోతే మాత్రం నా పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడాలి, నా గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం నేనైతే రిప్లైలు ఖచ్చితంగా ఇవ్వను. అసలు నేను ఎందుకు ఇస్తానండి? మీరు మీ ఇష్టం వచ్చినట్లు అడిగితే నేను ఎందుకు చెప్పాలి? మాకు ఇష్టమైతేనే మేము చెప్తాము, ఇష్టం లేకపోతే లేదు. అసలు నేను మీ మొహాలు కూడా నేను చూడట్లేదు, ఇంకా ఎవరి మొహాలు కూడా నేను చూడలేదు. అక్కడ కామెంట్ సెక్షన్లో నెంబర్లు వస్తాయో రావో నాకు తెలియదు. చాలామంది కూడా ఫోన్ నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయి, కాల్ చేయి అని చెప్పి చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. అది నాకు నచ్చదు, నాకు ఇష్టం లేదు. అయినా నిజంగానే చెప్తున్నానండి, నా కామెంట్ సెక్షన్లో అయితే నెంబర్స్ రాలేదు. మీరు పంపించిన అన్న ఫోన్ నెంబర్లు కూడా నాకు రాలేదు. జస్ట్ మాటలు, మెసేజెస్, వర్డ్స్ మాత్రమే వస్తున్నాయి. నేను అదే మాత్రమే నేను రిప్లై ఇస్తున్నాను. మెసేజ్కి నెంబర్ పెట్టి నేను రిప్లై ఇవ్వకపోతే అడగాలి, కానీ నాకు నెంబర్ రాలేదని నేను పక్కా చెప్తూ ఉన్నా కూడా నెంబర్ వచ్చి నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని మాట్లాడుతున్నారు. అసలు నాకు అవసరం ఏంటండి? కామెంట్ సెక్షన్లో మంచిగా మాట్లాడండి, నచ్చితే కామెంట్ చేయండి, లేకపోతే లేదు అని చెప్పి నేను ఫస్ట్ నుంచి నా వీడియోస్లలో చెప్పుకుంటూ వచ్చానండి. మరి దారుణంగా మాట్లాడుతున్నారు నన్ను, నాకైతే అసలు నచ్చలేదండి ఫ్రెండ్స్. నేనైతే నేను చెప్పేది ఈ వీడియో, ఈ మాటలు కూడా నన్ను ఎవరైతే మెసేజెస్తో బాధ పెడుతున్నారో వాళ్ళకు మాత్రమేనండి నేను అనేది, అందరికైతే నేను కాదు. నేను అందరూ నన్ను మంచిగా పలకరించే వాళ్ళందరికీ నేను రెస్పాన్స్ అవుతున్నాను మంచిగానే. మీరు చెప్పింది వింటే విన్నట్లా, లేకపోతే మేము మోసగాళ్ళమా? ఏం మోసం చేశానండి నేను అసలు? నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని అడిగానే తప్ప కనీసం నేను మీ నుంచి ఎంతోమంది నా మీద దయతో, జాలితో ఫైనాన్స్గా సపోర్ట్ చేస్తామన్నా కూడా నేను అవసరం లేదని చెప్పానే. నేను ఎవరి దగ్గర నేనేమి అడగలేదు కదా. నేను ఎవరిని ఏమీ అడగలేదండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నాకు మీరు చేసే పెద్ద సహాయం ఇదేనంటూ నేను వీడియోస్ చేశానే తప్ప ఇంతకు మించి నేను ఏం చేయలేదు. నా పరిస్థితి ఇది అని నేను ఎందుకు వీడియో పెట్టానో కూడా మీకు చెప్పాను. నేను చాలా షార్ట్స్ వీడియోస్ అయితే చేశానండి. అందులో వచ్చే comments నాకు నచ్చలేదు. సో నా పరిస్థితి ఇది, నా పరిస్థితి ఇలా ఉన్నా కూడా మీరు నన్ను లైక్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పి నేను నా పరిస్థితి గురించి నా సబ్స్క్రైబర్స్కి, నా ఫాలోవర్స్కి తెలియాలి అని చెప్పి, రేపు రోజుల్లో ఈ అమ్మాయి ఎంటర్టైన్మెంట్ వీడియోస్లో చాలా నా మమ్మల్ని ఇలా బాగా మోసం చేసిందా అని కొందరు ఫీల్ అవుతారేమో నన్న ఉద్దేశంతో నేను నా పరిస్థితి ఇదండి. నేను మీ ముందుకు ఎప్పటికైనా నేను ఇలా నా పరిస్థితి ఇది అని చూపించాలి, చెప్పాలి అన్న ఒక వ్యూతోనే నేను ఈ వీడియోస్ చేశాను అని చెప్పి నేను చెప్పాను ఫస్ట్ వీడియోలోనే. అంతకు మించి ఇంకేమైనా అడిగానా మిమ్మల్ని? ఇంకా జాబ్ పరంగా ఏమైనా హెల్ప్ కావాలని, ఏదైనా నేను బిజినెస్ ఉంటే అది ఇలా చేస్తాను ఇలా చేస్తాను, నా వ్యూ మీకు నచ్చితే చెప్పండి, కామెంట్ చేయండి అని చెప్పి నేను అడిగాను. అంతకు మించి నేను ఏమైనా అడిగానా అండి మిమ్మల్ని? ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అయినా మీకు మీరు అడిగింది నేను యాక్సెప్ట్ చేయకపోతే ఇలానే మాట్లాడతారా? మీ మెసేజెస్కు నేను రిప్లై ఇచ్చాను, ఇచ్చినంత మాత్రాన నాకు చాలామంది మెసేజెస్ పెడతారు, కామెంట్స్ చేస్తారు, అందరూ మంచిగా ఇస్తారు, నేను అందరికీ రిప్లై ఇస్తున్నాను. అయినా అక్కడ పలానా అని మీ పేరు పడుతుందండి గుర్తుపెట్టుకోవడానికి. నేను ఎవరో గెస్ చేసావా అని క్వశ్చన్ చేసినారు ఒకరు. ఎవర ఎవరో మీరు నాకు ఎవరండి మీరు అని అడిగాను. అది తప్పేముంది, నేను పలానా అని చెప్పాలి కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడతారా మీరు మెసేజెస్లో? మీకు కూడా అక్క చెల్లెళ్ళు ఉంటారు, అలాంటి మాటలు మాట్లాడకండి. నేనేం బ్యాడ్గా వీడియోస్ చేయట్లేదు, మంచిగానే వీడియోస్ చేసుకుంటున్నా. ఇంట్లో ఇంట్లో కూర్చొని ఏదో మాట్లాడుతూ మీతో నేను మాట్లాడేది ఒక కంటెంట్గా పెట్టుకొని నేను మాట్లాడుతూ ఉన్నాను. నచ్చిన వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, నేను వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను, అంతే తప్ప ఇంకేమీ లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దండి. నన్ను మెసేజెస్తో బాధ పెట్టిన వాళ్ళకి మాత్రం ఈ వీడియో అండి. ఇంత ఇంత దారుణంగా మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదండి ఈరోజు నా వీడియో అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నాతో మంచిగా మాట్లాడాలి, మంచిగా కామెంట్ చేయాలనుకునే వాళ్ళు మాత్రమే మంచిగా కామెంట్ చేయండి. నేను దానికి లక్ష హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లై అయితే ఇస్తాను. చెత్త చెత్తగా బ్యాడ్ బ్యాడ్గా కామెంట్స్ చేస్తే మాత్రం నేను ఇంకా నుంచి అయితే అసలు రిప్లై ఇవ్వనండి. నా పర్సనల్ విషయాలు అడిగినా కూడా నేను రిప్లై ఇవ్వనండి. అసలు మీకు ముఖం తెలియని వాళ్ళతో పర్సనల్ విషయాలు ఎలా షేర్ చేసుకుంటారండి, నాకు అర్థం కాలేదు. పర్సనల్ విషయం అంటే నాకంటూ నా పర్సనల్ ఉంటుందండి. ఇప్పుడు మా ఫ్యామిలీ గురించి చెప్పాను, నాకు ఒక అన్న, ఒక తమ్ముడు, అమ్మ నాన్న, మేమందరం ఉంటాము అని చెప్పాను. సో మా మా ఫ్యామిలీ ఇది అని చెప్పి నేను నేను మీతో చెప్పుకున్నాను అంతవరకే. ఇంకా నా పర్సనల్ వ్యూ అనేది నేనేమీ మీకు చెప్పలేదు, అది అడగకూడదు కూడా మీరు. నేను చెప్పాను ఆల్రెడీ. ఎవరి ఎవరి వాళ్ళకు ఉంటాయండి. దయించి అలా మాత్రం మెసేజ్లు కామెంట్స్ చేయకండి friend. Thank you so much to all. ఇది మాత్రం నన్ను బాధ పెట్టిన వాళ్ళకి మాత్రమే అండి ఈ వీడియోలో నేను ఇలా మాట్లాడటం, అందరికైతే కాదు. పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. నేను ఎంతో బాధపడింటే నేను ఈ వీడియో చేశానో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, అంతే. నాతోటి ఫ్రెండ్స్ అందరికీ కూడా హాయ్, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ కూడా, నన్ను ఎంతో పలకరించే వాళ్ళకి చెల్లి అని, అమ్మ తల్లి బిడ్డ అనే వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలండి. Thank you so much to all my followers.